రాజకీయ వాతావరణం రోజు రోజుకు వేడెక్కుతుంది. ఎన్నికల తేదీ దగ్గర పడుతుండడంతో వ్యూహ ప్రతివ్యూహాలు చాలా అనూహ్యమైన మార్పులు తీసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో వైసీపీ పూర్తిగా అసమ్మతులు, టీడీపీ టికెట్ రాని వాళ్ళు, పొత్తులో సీటు కోల్పోయిన వాళ్ళ మీద దృష్టి సారించింది. ఈ దృష్టి సారించిన పరిస్థితి ఎలా ఉందంటే, పూర్తిగా వాళ్ళని అసలు ఏం జరుగుతుంది అనేదానికంటే ఓవర్ ఎగ్జాగరేషన్ చేస్తూ వాళ్ళని టీడీపీతో గ్యాప్ పెంచే కుట్రలు, కుతంత్రాలు అమలు చేస్తూ డిస్టర్బెన్స్ ఉంది అనేది క్రియేట్ చేయాలని చూస్తుంది. ఇది పరిస్థితిని చాలా విచిత్రంగా తెలుగుదేశం పార్టీ నుంచి స్మూత్గా హ్యాండిల్ చేసుకుంటూ వైసీపీ ఎత్తులను తిప్పికొడుతున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని గత కొద్ది రోజులుగా సీట్లు అనౌన్స్ చేసిన నుంచి పరిస్థితులు మనం చూసుకుంటే, ఫస్ట్ డిస్టర్బెన్స్ ఏ కాన్స్టిట్యున్సీ అనుకుందాం, మైలవరం. మైలవరంలో వైసీపీ నుంచి వచ్చిన వసంత కృష్ణప్రసాద్ పార్టీలో చేరటం, దేవినేని ఉమా మహేశ్వరరావు గారితో పార్టీ మాట్లాడుకోవడం, ఈ ఎంటైర్ ఎపిసోడ్లో వైసీపీ వాళ్ళ మధ్య జరగనివి అభూత కల్పనలు రాస్తూ ఇద్దరి మధ్య గ్యాప్ సృష్టించి క్యాడర్ని ఇచ్చేద్దామని విశ్వ ప్రయత్నాలు చేసింది తన మీడియా, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా. ఆల్ ఆఫ్ సడన్ తెలుగుదేశంలో దేవినేని ఉమామహేశ్వరరావు ఎన్నికల కీ రోల్ పోషించడానికి పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. నిర్ణయం తీసుకున్నాక వసంత కృష్ణప్రసాద్ తన స్థానం నుంచి వేస్తున్న వసంత కృష్ణప్రసాద్ నామినేషన్ కూడా దేవినేని ఉమామహేశ్వరరావు వెళ్ళారు. ఇక్కడ సింహాలు వేటాడి, జంతువులను వేటాడి అంతా తిని వెళ్ళిపోతే ఆ బొంకుల కోసం ఎదురు చూసే హైనాలాగా కాపు కాసిన వైసీపీకి ఇది ఆశని పాతంలాగా మారింది. ఈ కాన్స్టిట్యున్సీ అయిపోయినాక ఉండి వెళ్ళేసరికి రఘురామకృష్ణరాజుని ఎట్టి పరిస్థితిలో ఎంపీగా పోటీ చేయించాము అంటూ వాళ్ళే స్టేట్మెంట్లు ఇచ్చారు. ఆ దిశగా పొత్తుల్లో ఆ సీటు కూడా బీజేపీకి వెళ్ళడం, బీజేపీ నమ్ముకున్న వ్యక్తికి సీట్ ఇవ్వడం వల్ల రఘురామకృష్ణరాజుకి సీట్ లేదు. ఆ రోజు నుంచి వైసీపీ సోషల్ మీడియా, దాని అనుబంధ మీడియా సంస్థలు రఘురామకృష్ణరాజుని ట్రోల్ చేయడం, నువ్వు గడప కూడా దాటలేవు, మా అన్నని కాదనుకుని వెళ్తా అంటూ ట్రోల్స్ వేయడం ఇవన్నీ చేస్తూ ఉన్నాయి. అయితే అక్కడ చాలా విచిత్రమైన పరిస్థితులు ఉండిలో అన్నీ వైసీపీ ఏదైతే ప్లాన్ చేసుకుందో దానికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడినట్టు కనిపించాయి. మొదట మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివ తనకు సీట్ ఇవ్వకుండా సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజుకి ఇచ్చారని ఆయన ఇండిపెండెంట్గా వేస్తాననడం, ఆ డిస్టర్బెన్స్ నడుస్తుండగానే సిట్టింగ్ ఎమ్మెల్యే వాళ్ళిద్దరి మధ్య చాలా గ్యాప్ నడుస్తుంటే రఘురామకృష్ణరాజు పూర్తిగా ఎక్కడ సీట్ లేకుండా ఉండేసరికి ముగ్గురు మధ్య యుద్ధంలాగా మారితే దీన్ని క్యాష్ చేసుకోవడానికి వైసీపీ చేయని ప్రయత్నం లేదు. ఆ క్రమంలో మంతెన రామరాజు తర్వాత ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారికి సీట్ ఇచ్చారు. ఆయన నామినేషన్ వేశాడు. ఈ నామినేషన్కి మంతెన రామరాజు, శివ ముగ్గురు కలిసి వెళ్ళారు. అక్కడ అసమ్మతి లేదు. ముగ్గురు రాజులు కలిసికట్టుగా ట్రిపుల్ ఆర్, రాజు రాజు రాజు, ముగ్గురు రాజులు కలిసి జగన్మోహన్ రెడ్డి వైకాపా టీము ఎత్తులను పూర్తిగా చిత్తు చేసేశారు. ఆ నియోజకవర్గం అయిపోయింది. ఇంకా ఒక్కో నియోజకవర్గంలో ఏదైతే అసమ్మతుల మీద టికెట్ రాని వారి పైన పెంచుకున్న ఆశలు ఒక్కొక్కటి తుంచుకుంటూ పోయాయి. అలాగే శ్రీకాకుళం వైపు వెళ్తే విజయనగరం పార్లమెంట్లో చీపురుపల్లిలో కళా వెంకట్రావు వెళ్ళారు. నాగార్జునను ఇండిపెండెంట్గా పోటీ చేద్దాము అనే ఆలోచనలో వైసీపీ తన పెదనాన్న మీదకే పంపించే ప్రయత్నాలు చేస్తే ఈరోజు చంద్రబాబు గారి సభలో నాగార్జున కూడా డయస్ మీద ఉండి తెలుగుదేశం గెలిపించాలనే స్టేట్మెంట్ ఇవ్వడం అక్కడ కూడా ఆశనిపాతం అయింది. తిరుపతిలో సుగుణమ్మ ఉన్నారు. ఆమె కన్నీరు పెట్టుకున్నారు సీటు రాలేదని. పొత్తుల సమీకరణాల్లో శ్రీనివాసులు జనసేనకు వచ్చింది. వస్తే అక్కడ కూడా ఇండిపెండెంట్గా టీడీపీ అభ్యర్థి దిగితే ప్రయోజనం పొందొచ్చనే ఎత్తుగడలు, విపరీతమైన ఎత్తుగడలు అమలు చేసింది. అక్కడ కూడా ఆయన నామినేషన్కి స్వచ్ఛందంగా సుగుణమ్మ వెళ్ళటం పరిస్థితి సద్దుమణిగింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే తాము ఎదురు చూస్తున్న అసమ్మతి, సీటు దక్కని వాళ్ళు, మూడు పార్టీల పొత్తులో వచ్చిన డిస్టర్బెన్స్ని క్యాష్ చేసుకుందామని చూసిన వైసీపీకి తీవ్ర నిరాశ, తీవ్ర నిరాశ. ఆర్టిఫిషియల్ గొడవలు సృష్టిద్దామనుకున్న పారని పాచికతో డేలా పడింది. ఈ ఎంటైర్ ఎపిసోడ్లో అంటే కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుడతాడు అనే సామెత ఉంది కదా, అలాగే ఎదురొస్తున్న విజయానికి అడ్డంకులన్నీ వాటికి అవే తొలగిపోతాయి అనే దానికి ఇది ఒక చక్కని ఉదాహరణగా చెప్పొచ్చు.